మరియు చార్టెడ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, నేడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ నూతన కార్యవర్గం యొక్క మొదటి రోజు ప్రారంభమైనది. ఈ కార్యక్రమంలో మొట్టమొదటగా డాక్టర్స్ డే, చార్టెడ్ అకౌంటెంట్స్ డే రావడం చాలా ఆనందదాయకము. ఎందరో సేవామూర్తులు ఈ రోటరీ క్లబ్ నందు అటు డాక్టర్లు గాను ఇటు చార్టెడ్ అకౌంటెంట్స్ గాను విధులు నిర్వర్తిస్తూ సమాజ సేవలో వారి యొక్క జీవితాన్ని తరింపజేసుకుంటూ అందరికీ ఆదర్శనీయంగా ఉన్నారు. వారందరికీ పేరు పేరున ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ పక్షాన హృదయపూర్వక అభినందన చందనాలు అందజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతాశ్రీలు పెద్దలందరికీ మరొకసారి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ.
మిత్రులు, పెద్దలు, రొటేరియన్స్ మెంబర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ డాక్టర్స్ డే, ఈ చార్టెడ్ అకౌంట్ డే సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు ఈ ప్రోగ్రాంను ఫస్ట్ రోజు మేము ప్రమాణ స్వీకారం చేసినాము. చేసిన రోజే ఈ ప్రోగ్రాం రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాము. డాక్టర్స్ను అందరినీ మేము ఈ రకంగా చేయడం అనేది ఎంతో సంతోషంగా ఉంది నాకు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డాక్టర్స్ డే సందర్భంగా మరియు చార్టెడ్ అకౌంటెంట్స్ డే సందర్భంగా ఈ రోటరీ సంవత్సరము ఈరోజే మొదలైంది. ఒక మంచి శుభ కార్యక్రమంతో మొదలుపెట్టిన మన కొత్త ప్రెసిడెంట్, సెక్రటరీ, కొత్త టీం వాళ్ళకి నేను అభినందనలు మనసారా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్కి నా డాక్టర్స్ డే శుభాకాంక్షలు. చార్టెడ్ అకౌంటెంట్స్ వారికి మన CA డే శుభాకాంక్షలు. Chartered accountants day, డాక్టర్స్ డే ఒకే రోజు వచ్చింది. నేను అనుకుంటున్నా, మామూలు బీబీ రాయ్ గారి జన్మదిన సందర్భంగా డాక్టర్స్ డే జరుపుకుంటున్నాము. అదే రోజున పార్లమెంటులో చార్టెడ్ అకౌంటెంట్స్ యాక్ట్ను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఏర్పాటు చేసి ఆ చట్టం ఏర్పడిన దానివల్ల చార్టెడ్ అకౌంటెంట్స్ కూడా అదే రోజే ఏర్పాటైంది. But it's a coincidence. నేను అందుకే చెప్తుంటా, doctors are health doctors, chartered accountants are financial doctors.
మనిషికి బ్లడ్ ఎలా, వా వ్యాపారానికి ఫైనాన్స్ ఆ విధంగా. కాబట్టి అదే రోజు రెండు వచ్చాయని నేను భావిస్తున్నా. నేను సరదాగా చెప్తుంటా, డాక్టర్స్ ఆరోగ్యాన్ని కోరుకుంటారు, పెంచాలని చూస్తారు. లాయర్స్ న్యాయాన్ని అందించాలని చూస్తారు. చార్టెడ్ అకౌంటెంట్స్ను క్లయింట్స్ యొక్క ఆర్థిక పురోభివృద్ధికి కోరుకుంటారు, జాతీయ డెవలప్మెంట్ కోసం ఆశిస్తారు అని. వైద్యో నారాయణో హరి అన్నారు. అన్నిటికన్నా గొప్ప వృత్తి ఏంటంటే వైద్య వృత్తి, తర్వాత ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే they are called noble professions, irrespective the caste, creed, community, religion. వాళ్ళందరికీ సమానంగా వాళ్ళ యొక్క వృత్తి ధర్మాన్ని నెరవేరుస్తూ వైద్యాన్ని అందిస్తారు. అందుకే భగవంతుని తర్వాత నెక్స్ట్ భగవంతుడు ఎవరంటే డాక్టర్. అది సరదా కూడా చెప్తుంటారు, ఎవరిదైనా గొడవ పెట్టుకో, భగవంతుతో పెట్టుకుంటే డాక్టర్ దగ్గర పంపిస్తా అంట, డాక్టర్తో గొడవ పెట్టుకుంటే భగవంతుడి దగ్గర పంపిస్తాడు. కాబట్టి ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటారు. కరోనా వచ్చిన మహమ్మారి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ బయటికి రావడానికి కూడా భయపడిన రోజుల్లో డాక్టర్స్ వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి ఇరవై నాలుగు ఇంటూ ఇరవై ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆశించకుండా ఎన్నో సేవలు అందించిన డాక్టర్లకు జోహార్. మా అన్న.
ఇటువంటి సత్కారాల వల్ల మరింత నూతనోత్సాహంతో మా యొక్క సేవలు విస్తృతపరచడానికి మా వంతు సహాయం చేయడానికి సొసైటీకి ముందుకు వస్తున్నాము. అలాగే కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క రోటరీ క్లబ్ కమిటీ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క రోటరీ క్లబ్ సేవలని సొసైటీకి మరింత చేరువగా తీసుకొని పోవాలని వాళ్ళందరికీ నా యొక్క ఆకాంక్షను విన్నవిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
సంఘసేవ.